నా చెల్లెలు చావలేదని నాకు తెలుసు. ఏదో ఒక శవాన్ని తీసుకొచ్చి హెయిర్ శాంపిల్ నుంచి, బ్లడ్ శాంపిల్ నుంచి, DNA sample వరకు మహా తెలివిగా మ్యాచ్ అయ్యేలా చేశారు. కానీ తనకి చిన్నతనంలో దెబ్బ తగిలి చేతిలో ప్లేట్ పెట్టారు. అది నీకు తెలియదు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆ బాడీలో అటువంటి ప్లేట్ ఏదీ లేదని చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. నా చెల్లెలు చనిపోయినప్పటి నుంచి ప్రతి క్షణం తను బతికే ఉంది ఉంది అని నా అంతరాత్మ నాకు వినపడేలా గట్టిగా చెప్తూనే ఉంది. అప్పుడే నాకు అర్థమైంది తను నిజంగా బతికే ఉందని, ఈ అన్నయ్య కోసం తను ప్రతి క్షణం ఎదురు చూస్తుందని. నా చెల్లెలు ఎక్కడ?
ఏంట్రా చెల్లెలు నీ ఒక్కడికే ఉందా? నా బంగారం, నా కూతురు, నా సుజాత ఏమైందో తెలుసా? సుజ నా కూతురురా. తన్ని నా చేతుల్లో పెట్టి వాళ్ళమ్మ చనిపోయింది. తనకి సర్వస్వం అన్నీ నేనే అయిపోయాను. అందరి తండ్రులాగే నా కూతురు ఆశపడినవి తనకి అందివ్వాలనుకున్నాను. బయట తప్పు చేసినా కూడా తనకు తెలియకుండా ఒక మంచి తండ్రిగా ఉండాలనుకున్నాను. ఇంకా 2 సంవత్సరాలు తన ఎంఫిల్ పూర్తి చేసి పెళ్లి చేసుకుంటానని చెప్పింది. తనని సెటిల్ చేసి నేను మారిపోదాం అనుకున్నాను. కానీ నువ్వు పెట్టిన ఒకే ఒక న్యూస్ వల్ల ఇన్నాళ్ళుగా నేను కట్టుకున్న కలలన్నీ ఒక్కసారిగా కుప్పకూలిపోయాయిరా.
నేను రవి ఓ పని చెప్తే మాకే హ్యాండ్ ఇస్తావా?
నేను మళ్ళీ ఎలా యూనివర్సిటీ?
ఆ మేక అక్కడికి ఎలా వెళ్ళిందిరా? నీ వల్ల అడ్డమైన వాడికి జవాబు చెప్పలేకపోతున్నా. నువ్వు చేతులు కట్టి దాక్కోవాలనుకోకు. నువ్వు ఎక్కడున్నా చంపి పారేస్తాను.
సుజా, ఎక్కడమ్మా?
Hi, welcome to Manasaanil777. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా లేదా? నన్ను గుర్తుపట్టారా? గుర్తుంచుకున్నారా లేదా?
ఇక్కడ ఒక బ్యాగ్ పెట్టానే, అది ఎక్కడ?
తెలుసు, ఆ నల్ల బ్యాగేగా. అందులో ఏముంది నాన్న?
ఏముంది బ్యాగ్ ఎక్కడ?
Hi friends.
Technology పురోగతి చెందిందంటూ ప్రచారం చేసే రాజకీయ నాయకులు నకిలీ ఈవీఎం మిషన్లను వాడుకలోకి తేవడానికి ప్రయత్నిస్తున్నారట.
Hello, hi, welcome to Manasa Anil 777.
Bag ఎక్కడ అని అడిగాను.
Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను గుర్తుపట్టుకున్నారా?
ఏది కరెక్ట్ అది చేశాను.
కింద కామెంట్ చేయండి, లైవ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కేవలం ఓ బ్యాగ్ మార్చి పెడితే 15 లక్షలు. నీ నిజాన్ని నిరూపించుకోవడానికి దాన్ని బయట పారేస్తావా?
కోసం
Hi friends, welcome to Manasa Anil 777.
నువ్వు తప్పు
ఎలా ఉన్నారు? బాగున్నారా లేదా? అరే కింద కామెంట్ చేయండి.
నువ్వు చాలా మంచివాడివి అని అనుకున్నాను నాన్న.
ఎన్ని డేస్ అవుతుంది? 9 మంత్స్ అవుతుంది.
చూసావా, ప్రాణం కూడా
లైవ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు?
త్వరగా సంగతి మనం వెళ్ళిపోవాలి.
బాగున్నారా?
నాన్న, ఆ రోజు ఆ మారన్ మా కాలేజ్ పొలిటికల్ పార్టీకి సంబంధించి ఒక ట్వీట్ పెట్టారు కదా, అది ఎంత సంతోషంగా తీసుకొచ్చి నీకు చూపించాను. ఇప్పుడు అదే మారన్ న్యూస్ లో నీకు సంబంధం ఉందని తెలిసినప్పుడు
నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నావు. నేను ఎలాగైనా వచ్చేస్తాను, రెడీగా ఉండు.
నేనెందుకు దాక్కోవాలి? నేనే తప్పు చేశాను.
లోకం తెలియకుండా తప్పు రైటని మాట్లాడుకో. బయలుదేరమని చెప్తున్నాను అంతే.
నేను రాను. నువ్వు చేసిన తప్పు.
హాయ్ హాయ్, భీమవరం నుండి ఎలా ఉన్నారు?
చూడు, నిన్ను కని నా చేతుల్లో పెట్టి మీ అమ్మ మంచిది.
బాగున్నారా లేదా? నన్ను గుర్తుపెట్టుకున్నారా?
నిన్ను మొట్టమొదట మంచి స్కూల్లో చేర్చడం కోసం మరో దారి లేక సహాయపడ్డాను.
లైవ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వచ్చే సంవత్సరం PhD చేస్తాను. ఇప్పుడు అమెరికా నుంచి వస్తుంది, ఇలాగే వస్తుంది.
అయితే ఇదంతా నా కోసమే చేశానంటున్నావా నాన్న?
అవునే, నీకోసమే చేశాను.
ఊరికే నువ్వే ఏదో చేసి నా మీద నింద వేయకు.
సుజా,
Okay okay.
అయితే సమస్య పెద్దదైపోయింది. రెడీగా ఉండి వచ్చేస్తుంది.
Muscat work ఎక్కడ? మస్కట్లో ఉంటారా? లేరా? ఎందుకు మస్కట్కు తీసుకెళ్తారా? లైవ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొంచెం వచ్చి చూడన్నా.
ఎలా తీసుకెళ్తారు?
ఇక మళ్ళీ మీరు ఏమైనా వస్తారా?
హాయ్ అండి, welcome to Manasa Anil 777 live. Like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను గుర్తున్నానా లేదా మీకు?
అది వాళ్ళకి ఎటువంటి నష్టాన్ని కలగజేస్తుంది. కనీసం ఒక్కరోజైనా ఆలోచించావా?
లేదు లేదు లేదు. లైవ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నారని తనని గుర్తుపట్టారా లేదా?
నాకున్నది ఒకే ఒక బంధం, అది పోయింది. ఎవడెప్పుడు చంపుతాడో తెలియక బిక్కు బిక్కుమంటూ వీధులంటూ తిరుగుతున్నాను.
లైవ్ లైక్ చేయండి.
ఇదంతా ఎందుకు చేశాను అడిగావు కదా, నా బాధ నువ్వు అనుభవించాలి. అందుకే అన్ని న్యూస్లు ప్రచారం చేసి మీరు గొప్ప వాళ్ళు అయిపోతారు. నాలాంటి వాళ్ళు బతికే దారి లేక చావాలా చెప్పు. కానీ వాస్తవం ఏంటి? వాస్తవమా? ఇప్పుడు ఆ వాస్తవంతో నీ చెల్లిని
హాయ్ లక్ష్మి గారు, చెప్పండి.
సార్, నా చెల్లి ఏం తప్పు చేసింది సార్? ఎందుకు సార్? ఎందుకా? నీ చెల్లెల్ని వదిలేస్తాను. ఫోన్
నేను వీడియోనే ఆఫ్ చేశా.
తీయరా. మీ గనక కష్టం వస్తే చెయ్యి ఒడిగిపోతుందా? ఈవీఎం మిషన్ గురించి ఇంతవరకు నేను రాసినదంతా అబద్ధం. పళని గురించి నేను రాసినవన్నీ కట్టు కథలు. త్వరగా పేరు తెచ్చుకోవాలనే ఆశతో తప్పు చేశాననుకున్నాను.
హాయ్ అండి, welcome to Manasa Anil 777 live.
అలా రాసి నువ్వు జైలుకి వెళ్ళావు.
Like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చెల్లెల్ని వదిలేస్తాను. ఎక్కువగా ఆలోచించుకో. నేను వెళ్తేనే నీ చెల్లెలికి ఈ పూట తిండి, లేదంటే నీకు ఎముకలే దొరుకుతాయి. కానీ నువ్వు ఏడవడం వల్ల నేను మారిపోయే చేస్తున్నాను. పెట్టు. ఏంట్రా పెట్టు.
అవునా, thank you.
గాలికి చంపుతున్న దరిద్రం. వీడిని ఫినిష్ చేసి దగ్గరికి వస్తాను. ఏయ్, వీడే కదరా, కరెక్ట్గా చూసి చెప్పు. వీడే సార్. మరి ఇక్కడ సార్.
హాయ్ అండి, welcome to Manasa Anil 777 live.
ఒక్కడే.
Like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అటు జరుగు, అటు జరుగు. ఏం నడుచుకుంటుంది? ఎందుకమ్మా కప్పురా?
మాట్లాడిన తర్వాత
హాయ్ అండి, welcome to Manasa Anil 777 live. Like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైవ్ లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్పండి. తరరరా, తరరరరారా, తరరరరారా. హాయ్ అండి, welcome to Manasa Anil 777 live. Like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు ఎవరండి? లక్ష్మి ఆడవాళ్ళ మగవాళ్ళ? మీరు నా గురించి ఎందుకు అడుగుతున్నారు? ఎందుకు మస్కిటోకి తీసుకుపోయి అమ్మేస్తారా ఏంటి? ఏంది? మరి మీరు తెలియదు, ఫస్ట్ ఫస్టే మస్కిటోకి వస్తారా, మస్కట్కి వస్తారా అంటే ఏమనుకోవాలండి? ఊరు ఏందిరో లా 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 లా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి? మీరు అబ్బాయా? ఓకే. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లైవ్ లైక్ చేసుకున్నారా? ఓకే అండి, ఫ్రెండ్స్ ఎవరు వచ్చేటట్లేరు. Okay okay.
లైవ్ లైక్ చేయలేదు. ఏం మాట్లాడుతున్నారండి? యేసు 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 Hello hi, welcome to Manasa Anil 777 live. Like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎక్కడున్నారు? నన్ను గుర్తుపట్టారా? మానస అనిల్ 777 గుర్తుపట్టారా? గుర్తొచ్చానా? ఎక్కడికి పోయినా ఇలాంటి సంత కూడా జరుగుతుంది.
ఫ్రెండ్స్ ఇంకెవరో ఉన్నారు, వాళ్ళ కూడా హాయ్ చెప్పండి. Hi, welcome to Manasa Anil 777 live like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ లైక్ చేయండి. ఉన్నారా? హలో, సరే బాయ్, రేపు కలు. Hi, welcome to Manasa Anil 777 live like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసేవాళ్ళు మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి. Hi friends, welcome to Manasa Anil 777 live like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను గుర్తున్నానా ఫ్రెండ్స్? హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరు లేదా? మానస అనిల్ 777 నా యూట్యూబ్ ఛానల్ నేమ్ అది. Hi Gautami, hi hi, good morning, welcome. Live like చేయండి ప్లీజ్. గౌతమి లైవ్ లైక్ చేయి. ఎక్కడున్నారు? గౌతమి బాగున్నారా? Hi hi. Live like చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వాయిస్ వస్తుందా మీకు? 777 లైవ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. ఎవ్వరు లైవ్ లైక్ చేయట్లేదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు.
ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం. బాయ్ చెప్పండి. Okay bye. Hi, welcome to Manasa triple. బాగున్నారా? ఎలా ఉన్నారు? ఒక హాయ్ చెప్పండి. Good morning. Tiffin, coffees, teas తాగారా లేదా? లైక్ చేసి ఒక్క లైక్ ఇస్తలేరు ఏంటి? నన్ను మర్చిపోయినట్టున్నారు కదా అందరూ. అయ్యయ్యో.